నాది మల్లవోలు గ్రామం. నా పేరు అల్లు నరసింహస్వామి, నేను రైతుని. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చినటువంటి రైతు భరోసా టైం అనేది ఆధార్ కార్డు లింక్ అవ్వక, ఖాతాకి Aadhaar card Aadhaar number link అవ్వక, కొన్ని సరైనటువంటి ఆధారాలు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు రైతులు బోరు బోడు మంది ఉన్నారు ఇంకాను. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఇంకా ఒక నెల రోజుల టైం అనేది పొడిగించాలి ఒకటి. రెండోది, రైతులకి అసలు ఈ సమస్య ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అనేటటువంటి పరిజ్ఞానం కూడా లేని రైతులు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా కొంచెం రెవెన్యూ పరంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేసిన తర్వాతే రైతు భరోసా అనేది విడుదల చేస్తే బాగుంటుంది అనేది మా యొక్క నిర్ణయం. దీని మీద గవర్నమెంట్ పునరాలోచన చేసేది. ఆర్బీకే పరంగా అయితే ఎటువంటి ఇబ్బందులు లేవు, కానీ రెవెన్యూ పరంగా మాత్రం చేసేవాళ్ళు ఇక్కడ రెవెన్యూ టీం అనేది విఆర్ఏలు కానీ విఆర్ఓలు కానీ ఎటువంటి రైతులకి అనుకూలంగా కానీ రైతులకి పనిచేయాలనే పరిజ్ఞానం కానీ అసలు ఈ మల్లవోలు గ్రామంలో అయితే వందకు వంద రెవెన్యూ పరంగా పూర్తిగా అస్తవ్యస్తమైన పరిస్థితి ఉంది. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఆయన వేద్దాం వేద్దాం నిర్మ పోస్ట్ ఫిలప్ చేద్దాం అన్నాడు. కానీ అసలు ఉన్నవాళ్ళు విఆర్ఏలు కానీ విఆర్ఓలు కానీ అసలు ఒక నిర్దిష్టమైనటువంటి గ్రామంలో ఇంత ఐదు వేల ఆయకట్టు ఉన్నటువంటి గ్రామంలో ఎవరు కూడా దీని మీద ప పనిచేసే పరిస్థితి లేదు. కొన్ని కొన్ని రెవెన్యూ భూములు అయితేనేమో ఈ ఏది మన టెంపుల్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో రీ కొన్ని అడంగలు ఎక్కిన ఉన్నాయి, వాళ్ళు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది పెళ్ళిళ్ళకి కానీ మంచి చెడు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. ఈ దీని మీద అసలు ఎన్నిసార్లు తిరిగినా ఎవరికి ఏ బాధ్యత పట్ల, ఏ గవర్నమెంట్ మాత్రం సరే, ఆ గవర్నమెంట్ అని కాదు ఈ గవర్నమెంట్ కాదు, ఏ గవర్నమెంట్ అయినా సరే అసలు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనేది రైతు భూమి పడినప్పుడు దీని మీద ఎవరు చర్య తీసుకోవాలి, ఎన్ని రోజులు పడుతుంది అనేది లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్యలు అయ్యి ఇంకా ఎండో ఆన్లైన్ అయింది, మనకు IT వచ్చింది, డెవలప్ అయిపోతుందని చెప్పుకుంటున్నాం తప్ప కింద స్థాయిలో ఎక్కడ కూడా సమస్యల పరిష్కారం అనేది జరగట్లా. రైతులకు నూటి నూరు ఇంకా ఇబ్బందులు పడతానే ఉన్నారు. దీని మీద ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, ఎవరైనా సరే దీని మీద స్పందించి ఒక ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అయితే మల్లవలో దాదాపు ఇరవై ఎకరాలు రైతులు నానా ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు. సర్వే పెట్టి సర్వే పరంగా ఎందుకు రికార్డు ఆన్లైన్ చేయరో నాకు అర్థం కాదు. పోనీ గుడికే గుడికే ఇవ్వండి, గుడికే పాస్ పుస్తకం ఇవ్వండి, వాళ్ళ వాళ్ళ వచ్చి సర్వే పెట్టుకుని మా భూమి ఇదే అని చెప్పి వాళ్ళకి ఆన్లైన్ చేసుకోమనండి, మిగిలింది రైతులది రైతులకు వదిలిపెట్టమనండి. ఎన్నో సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు. దీని మీద గవర్నమెంట్ కూడా చర్య తీసుకోవాలి. ఏ విధంగా అయితే విధానాలు ఉన్నాయో ఆ విధానాలను చేసి సాటింపేసి చేయాలి. కొంతమంది రైతులకి అసలు దస్తావేజులే లేవు, వాళ్ళకి ఏం చేయాలనేది అసలు ఇంతవరకు అంటమే కానీ ఎలక్షన్ టైంలో ఇవాళ ఏంటి పరిస్థితి, ఇప్పుడు జరగాల్సింది ఏంటనేది లేదు. కాబట్టి దయచేసి ప్రజాప్రతినిధులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కూడా దీని మీద రైతులకి సానుకూలంగా చేయమని ప్రార్థిస్తూ మిక్కిలి నేను కోరుతా ఉన్నాను.